మా ఇంటి మహాలక్ష్మి పూజ. ధ్యానం సమర్పయామి. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే. ఆవాహనం సమర్పయామి. ఆసనం సమర్పయామి. పాద్యం సమర్పయామి. అర్ఘ్యం సమర్పయామి. ఆచమనం సమర్పయామి. పంచామృత స్నానం సమర్పయామి. స్నానం సమర్పయామి. వస్త్రం సమర్పయామి. ఆభరణం సమర్పయామి. పవీతం సమర్పయామి. గంధం సమర్పయామి. అక్షంతలు సమర్పయామి. పుష్పం సమర్పయామి. పుష్పపు కుంకుమలు సమర్పయామి. చంచాలయే బౌద్ధం కంటే బహుంచం చంపలాయనం జహనూని వేదామరధర కలస్యామి. ఓం మృదంగ పూజం ప్రారంభం. శ్రీలక్ష్మీ అష్టోత్తరశతనామావళిం. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. శ్రద్ధాయై నమః. ఓం విబుద్ధ్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచ్యై నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచై నమః. ఓం ధూపం సమర్పయామి. ఓం దీపం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. పానీయం సమర్పయామి. తాంబూలం సమర్పయామి.